పట్టణంలోని పద్మావతి నగర్ ఆర్చి సెంటర్లో అర్ధరాత్రి ఎస్బిఐ ఏటీఎం సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగింది. మంటల్లో రెండు పేటి మిషన్లు, ఏటీఎం మిషన్లు దగ్ధమైపోయాయి. ఈ రెండు మిషన్లలో 50 లక్షల పైగా నగదు ఉందంటున్నారు బ్యాంక్ అధికారులు. ఎస్బీఐ ఏటీఎం సెంటర్లో రాత్రి 11 గంటల సమయంలో ఓ వినియోగదారుడు డబ్బు డ్రా చేసుకుని వెళ్లాడు. అప్పటికే రెండుసార్లు విద్యుత్ అనంతరం ఏర్పడింది. ఏటీఎం మిషన్ల వెనుక ఉన్న మంటలు రావడంతో భయంతో పరుగులు తీశాడు సెక్యూరిటీ గార్డు మౌలాలి. ఏటీఎం సెంటర్కు సమీపంలోని ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ వద్ద ఉన్న మరికొంతమంది సెక్యూరిటీ గార్డులను పిలిపించుకుని వచ్చాడు మౌలాలి. కానీ అప్పటికే మంటలు అధికమై ఏటీఎం మిషన్లను చుట్టుముట్టాయి. మౌలాలి వచ్చిన సమాచారం మేరకు ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. పట్టణంలోని ప్రధాన జంక్షన్లో ఉన్న ఏటీఎం నుంచి ఇది రెండు ఏటీఎం మిషన్లు దాదాపు 50 లక్షలుగా పైగా నగదు ఉందంటున్నారు బ్యాంక్ అధికారులు. అయితే సేఫ్ లాకర్లో నగదు భద్రంగా ఉండవచ్చునని, లేకపోతే మంటలు తీవ్రతకు కాలిపోయి ఉండవచ్చునని అంటున్నారు అధికారులు. ఎస్బీఐ హెడ్ ఆఫీస్ నుంచి టెక్నికల్ సిబ్బంది వచ్చి ఏటీఎం మిషన్లను తెరిస్తేనే నష్టాన్ని అంచనా చెప్పలేమంటున్నారు బ్యాంక్ అధికారులు. బ్యాంకు ప్రమాదం ఎలా జరిగిందనే విషయంపై సీరియస్గా విచారణ జరుగుతున్నారు ఫైర్ అధికారులు.
మామూలుగా 10:40కి వేరే వచ్చి క్యాష్ తీసుకొని పోయింది. వెనక బ్యాటరీలు ఉన్నాయి, అవి వేసినాయి. లాస్ట్ అయ్యాయి. నేను బయటకు వచ్చిన, బయటకు వచ్చి మా సార్ సూపర్వైజర్ సార్ ఫోన్ చేసి, మెయిన్ బ్రాంచ్ కాడ వేరే పిల్లలు ఉంటే ఆ పిల్లోనికి ఫోన్ చేస్తే ఆ పిల్లోని కాడ పోయి తోలుకొని వచ్చినాను. అంతలోకే వాళ్ళు వచ్చినారు. ఎందుకంటే ఫైర్ ఇంజన్ ఫోన్ చేస్తే వచ్చారు. ఉన్నాను సార్.
ఎక్కడండి ఇవి?
ఈయనేంటి సార్, ఇక్కడండి లోపల బ్యాటరీ సైడ్ ఈ ఏటీఎం మిషన్ వెనక సైడ్ బ్యాక్ సైడ్ బ్యాటరీ ఇన్వర్టర్ ఉన్నాయి, ఇన్వర్టర్ 6 ఉన్నాయి ఇన్వర్టర్.
అంతవరకు క్యాష్.
మామూలు అందాజు ఎంత ఉండొచ్చు క్యాష్?
హలో.
క్యాష్ ఎంత ఉండొచ్చు అంటే?
చెప్తే కదా, ఉండదు, అప్రాక్సిమేట్ 50 దాకా ఉండదు.